Welcome to Namitha News. కాశ్మీర్లో ఉగ్రదారుల దారుణ మారణకాండను ఖండిస్తూ పహల్గాం మృతులకు సిపిఎం ఆధ్వర్యంలో ఘన నివాళులర్పించిన ప్రజా సంఘాలు జమ్మూ కాశ్మీర్ను కాపాడుకోవాలని, అక్కడ శాంతియుత వాతావరణం నెలకొల్పాలని సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు అన్నారు. శనివారం స్థానిక బిసెంట్ సర్కిల్ నందు కాశ్మీర్లో ఉగ్రవాదుల దారుణ మారణకాండను ఖండిస్తూ మత సామరస్యాన్ని కాపాడుకుందామని నినాదిస్తూ కార్మిక, రైతు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రదర్శన చేశారు. ఈ కార్యక్రమంలో పహల్గాం మృతులకు ఘన నివాళులర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. వారి కుటుంబ సభ్యులకు సానుభూతి వ్యక్తం చేస్తుందన్నారు. దేశవ్యాప్తంగా కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా ఈ చర్యలను ఖండించాలని, దేశ ప్రజలంతా ఒక తాటిపైకి వచ్చి ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం తీసుకుంటున్న చర్యలు ఏమాత్రం సరిపోవన్నారు. కాశ్మీర్లో భద్రత సరిగా లేదని విమర్శించారు. ఉగ్రవాద వ్యతిరేక ఉద్యమం నిర్మించాలని, దీనికి మతం రంగు పులమకూడదన్నారు. ఉగ్రవాదానికి మతం, కులం లేదన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు నారాయణ, రామకృష్ణ, రాజు, చలపతి, కృష్ణప్ప తదితరులు పాల్గొన్నారు.
ఖండించండి కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడులను. ఖండించండి దేశంలో జరిగిన ఉగ్రవాద దాడులను. వ్యతిరేకించండి మతోన్మాదాన్ని. వ్యతిరేకించండి మతోన్మాదాన్ని. కాపాడుకుందాం మత సామరస్యాన్ని. కాపాడుకుందాం మత సామరస్యాన్ని. కాపాడుకుందాం మత సామరస్యాన్ని. కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడుల్ని భారతీయులందరూ కూడా వ్యతిరేకించాలని సిపిఎం అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బీజేపీ అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు అవుతా ఉన్నా కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని అంతం చేస్తామని చెప్పి పెద్ద ఎత్తున ప్రకటనలు గుప్పిస్తున్నా ఇది జరగడం అని అంటే ఈ కేంద్ర ప్రభుత్వ వైఫల్యం తప్ప మరొకటి కాదని చెప్పి నేను భావిస్తున్నాను. ఈరోజు ఆడ జరిగినటువంటి దుర్ఘటనని, హింసాత్మకమైనటువంటి సంఘటనని మతం కోణంలో చూడటం అనేది చాలా దుర్మార్గమైంది. ఈ దేశంలో మత సామరస్యాన్ని కాపాడుకోవాలి, మతాల మధ్య ఐక్యతను సాధించాలి. అట్లా కాకుండా ఆడ సంఘటనను చూస్తే మనకు స్పష్టంగా అర్థమయ్యేది, ఉగ్రవాదంలో పాల్గొన్న వాళ్ళు ముస్లింలు అయినా సరే అక్కడ ఉన్నటువంటి ముస్లిం యువకులు పర్యాటకుల్ని కాపాడటంలో చాలా కీలకంగా వ్యవహరించారు. అయినప్పటికీ ముస్లింలని ఈరోజు ఉగ్రవాదులుగా, మొత్తం ముస్లిం సమాజాన్ని ఉగ్రవాదులుగా చిత్రీకరించేటటువంటి కుట్ర జరుగుతూ ఉంది. దీన్ని ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలని చెప్పి నేను పిలుపునిస్తున్నాను. ఈరోజు ఆర్ఎస్ఎస్ మతోన్మాద శక్తులు ఈరోజు ఈ సంఘటనను ఉపయోగించుకుని దేశమంతా ముస్లిం వ్యతిరేక భావజాలాన్ని పెద్ద ఎత్తున గుప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది దేశానికి ప్రమాదం. దీన్ని మనం కాపాడుకోవాలి, ఈ దేశాన్ని కాపాడుకోవాలి. ముఖ్యంగా ఉగ్రవాదాన్ని దేశం నుంచి తరిమి కొట్టాలంటే మనం అందరం ఐక్యంగా ఈ ఉగ్రవాదుల్ని దేశం నుంచి తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా పాలకుల మెడలు కూడా వంచాల్సినటువంటి అవసరం ఉంది. పాలకులు చిత్తశుద్ధితో ఈ దుర్మార్గుల్ని, ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి చిత్తశుద్ధితో కృషి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ప్రజల కోసం నిలబడుతున్నటువంటి నక్సలైట్లు తుపాకీ పట్టారనేటటువంటి పేరుతో ఏ విధంగా మీరు హింసాత్మకంగా వాళ్ళ మీద దాడులు చేస్తున్నారో, ఎన్కౌంటర్ చేస్తున్నారో దేశమంతా ప్రపంచమంతా చూస్తూ ఉంది. మరి ఉగ్రవాదుల పట్ల ఎందుకు మెతక వైఖరితో ఉన్నారు? దీని మీద ఎందుకు మీరు స్పష్టంగా మీరు చర్యలు తీసుకోలేదని చెప్పి ఇదే అనుమానాలకి రకరకాల అనుమానాలు రేకెత్తించేదానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. అందుకని ఉగ్రవాదాన్ని అణిచివేయడం పట్ల ఈ బీజేపీ పాలకులు చిత్తశుద్ధిని ప్రదర్శించాలి. దేశంలో మత సామరస్యాన్ని కాపాడుకోవడం కోసం, మత ఐక్యతను సాధించడం కోసం కృషి చేయాలి. లేని పక్షంలో మిమ్మల్ని ఇళ్ళకు పంపడం ఖాయమని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను.